వేల మురుగనక్కరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుండు మిరపకాయలు. ఇవి తమిళనాడులో చాలా విరివిగా దొరుకుతాయి. సాధారణంగా మన పక్కన దొరికేటటువంటి మిరపకాయలు ఇవి. ఇందులో కూడా కారానివి కమ్మనివి ఉంటాయి. వీటిని మనం పలు రకాలుగా వాడుకుంటూ ఉంటాం కదా. అలాగే తమిళనాడులో చాలా విరివిగా దొరికేటటువంటి ఈ గుండు మిరపకాయలతో ప్రధానంగా తాళింపు వేస్తూ ఉంటారనమాట. పోపులకు వాడుతూ ఉంటారు. సాంబారు, పప్పులు, పులుసుల్లోకి వేస్తూ ఉంటారు. ఆ పోపుల్లో వేసినప్పుడు ఆ పదార్థంలో ఈ మిరపకాయలు ఊరి చాలా రుచికరంగా ఉంటాయి. ఇందులో కూడా కారనివి కమ్మనవే ఉంటాయి. అయితే నేను కమ్మని ఇమ్మని చెప్పి చెప్పాను. అయితే ఇది ఎక్కడ దొరుకుతున్నాయంటే తమిళనాడులో దొరుకుతుంటాయని మీకు నేను చెప్పాను. కాంచీపురంలో మా బంధువులు ఉన్నారనమాట. వాళ్ళు ఈ మధ్యన మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని అడిగాను నేను, నాకు ఇటువంటి గుండు మిరపకాయలు కావాలి, నాకు కాస్త ఏమైనా పంపిస్తారా అనగానే వాళ్ళు నాకు ఇది పంపించేటటువంటి సదుపాయం చేశారనమాట. కొన్నింటిని ఎండలో, ఇవన్నీ ఎండలో పెట్టుకున్నాను. కొన్నింటి మిరపకాయలు ముచ్చుకలు తీశాను, కొన్నింటికి తీయలేదు. ఇవి తీయాలి, ఇవి తీసినటువంటి మిరపకాయలు అనమాట. ఇప్పుడు నేను ఇప్పటిదాకా కూడా ఈ మిరపకాయలు వాడాను కదా, ఇప్పుడు ఇవి చెల్లిపోయేంత వరకు ఇవి కూడా నేను తరచూ వాడి చూపిస్తూ ఉంటాను పోపుల్లోకి. ఇవి చెల్లిపోయినప్పుడు ఇవి ఎలాగో మన దగ్గర ఉండనే ఉంటాయి కదా. దాంతోపాటు మా వాళ్ళు ఏం చేశారంటేను, ఈ పోపులు కూడా ఉన్నాయి మా దగ్గర కలిసిపోయి ఉన్నాయి, పట్టుకెళ్ళండి అని చెప్పి పంపించారనమాట. ఎందుకు పడేసుకోవడం అని చెప్పి వాడేస్తున్నాను. సాధారణంగా నేను పోపులకి ఇవన్నీ విడివిడిగా వేస్తాను, కలిపి వెయ్యను నేను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఉండిపోయాయి, ఒక జీలకర్ర మినహా. వీటిని కూడా చెల్లించేసేస్తాను, పర్వాలేదు. ఏమంటే ఇది గుండు మిరపకాయలు. ఇప్పుడు ఒక ఎండ పోసాను, రెండు రోజులు అయింది వచ్చి ఒక ఎండ పోసాను, ముచ్చుకలు తీసేసి మిగతావి ఈ ముచ్చుకలు తీసి ఎండలో పోసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మీరు తమిళనాడు పక్కకు వెళ్ళినప్పుడు, లేకపోతే మన ఆంధ్ర పక్కన ఎక్కడైనా అవి గుండు మిరపకాయలు దొరుకుతున్నట్లయితే మీరు కూడా కాస్త ఉపయోగించండి. చాలా రుచికరంగా ఉంటాయి, చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంటాయి అన్నమాట. పదార్థం కూడా కమ్మగా ఉంటుంది. ఇందులో కారానివి ఉన్నాయి, కమ్మనివి ఉన్నాయి. మనకి ఏది కావాలంటే వాడుకోవచ్చు. నేను కమ్మని ఇమ్మని చెప్పి అడిగాను నేను, వాళ్ళు కమ్మని పంపించారన్నమాట. ఇది చూశారు కదా ఇవాళ ఈ గుండు మిరపకాయల యొక్క వీడియో. అంటే సాధారణంగా అందరికీ తెలుసు అనుకోండి, ఇది ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, తెలుసు. అయితే ఏంటంటే ఇది నేను మీకు ఎప్పుడూ నేను చెప్పలేదు కనుక నేను ప్రత్యేకంగా చెప్పడానికి కోసం అని చెప్పి వీడియో చేశాను, అంతే. సరేనండి, ఉంటాను. మళ్ళీ మరొక మంచి అంశంతో ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.